Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired air force. Friends, Indian Railways నుంచి అఫీషియల్ గా అసిస్టెంట్ లోకో పైలట్ కి సంబంధించి ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టుల నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగిందండి. రైట్, సో ఎవరైతే వీడియో చూస్తున్నారో తప్పకుండా వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియోలో మనము అసిస్టెంట్ లోకో పైలట్ కి సంబంధించి ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టుల గురించి, వాటి యొక్క క్వాలిఫికేషన్ గురించి, ఏజ్ లిమిటేషన్ గురించి అండ్ ఆ డేట్ ఆఫ్ అప్లికేషన్స్ ఎప్పటి నుంచి ఉంటాయని అన్ని వివరాలు ఈ వీడియోలో చాలా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను బాయ్స్. మనకు అఫీషియల్ నోటిఫికేషన్ ద్వారానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, నచ్చినట్లయితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. రైట్, ఈ యొక్క ఈ నోటిఫికేషన్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో మనకు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మోరోవర్ దీని యొక్క నోటిఫికేషన్కి సంబంధించి computer based test one, test టూకు సంబంధించి కంప్లీట్ కోర్స్ అనేది మనకు అతి త్వరలోనే మన సైనిక యాప్లో మీకు అందజేయడం జరుగుతుంది అనమాట. వన్ ఆఫ్ the perfect వేలో మీకు క్లాసెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూద్దామండి, ఇక్కడ మనకు ఇండియన్ రైల్వేస్ నుంచి అఫీషియల్గా నోటీస్ ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ అయింది, దేని గురించి అండి, మళ్ళీ డీటెయిల్డ్ సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ అండి. సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ ఇది. ఇక్కడ మనకు first of two thousand twenty ఫోర్కు సంబంధించి, first of two thousand twenty ఫోర్కు సంబంధించి. రైట్, మరి ఇక్కడ చూస్తున్నారు ఇండియా మ్యాప్ లో ఇవన్నీ జోన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్ మనం చూసుకోవచ్చు. సరే, సో ఈ జోన్స్ కు సంబంధించి పక్కన పెడితే రిక్రూట్మెంట్ ఆఫ్ ఏంటంటే recruitment of assistant loco pilot అండి. అసిస్టెంట్ లోకో పైలట్ కు సంబంధించి అఫీషియల్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ అన్నమాట ఇది. రైట్, సో అది ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎంప్లాయ్మెంట్ ఇక ఆర్డర్ నెంబర్ వచ్చేసి first of two thousand twenty four అండి. రైట్, అసిస్టెంట్ లోకో పైలట్ గురించి ఆల్రెడీ దీని గురించి నిన్నటి నుంచి చర్చ జరుగుతూనే ఉంది. సో అఫీషియల్ గా ఇప్పుడు రిలీజ్ కావడం అయితే జరిగిందనమాట. రైట్, సో దీని యొక్క date of opening of application వచ్చేసి ట్వంటీయత్ ఆఫ్ జనవరి అండి. అంటే రేపటి నుంచి మీకు అప్లికేషన్స్ ఓపెన్ కావడం అయితే జరుగుతాయి అనమాట. రైట్, సో దాని తర్వాత చూద్దాం. ఇక మనకు closing date for submission of applications వచ్చేస్తే చూడండి, మనకు nineteenth February nineteenth February last date అనమాట. లాస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ అవర్స్ వరకు మీకు అప్లికేషన్స్ చేసుకోవచ్చు. దాని తర్వాత చేసుకునే దానికి పాసిబిలిటీ అస్సలు ఉండదు. సరే, దాని తర్వాత వచ్చేసి ఇక మాడిఫికేషన్, లైక్ ఇప్పుడు వేరే అదర్ అప్లికేషన్స్ లో లాగా మాడిఫై చేసుకునే దానికి ఏమన్నా ఉంటే ఆ మాడిఫికేషన్ అనేది ఇరవై ఫిబ్రవరి నుంచి ఇరవై తొమ్మిది ఫిబ్రవరి వరకు మీకు మాడిఫికేషన్స్ చేసుకునే దానికి ఫెసిలిటీ అనేది కల్పించడం జరుగుతుంది. రైట్, సరే, మరి చూద్దామండి. ఈ యొక్క ఈ యొక్క ఏఎల్పి యొక్క పే స్కేల్ వచ్చేసి లెవెల్ టూ పే స్కేల్ అండి. మనకు సెవెంత్ పే కమిషన్ ప్రకారము లెవెల్స్ అనేది ఉంటాయి. ఆ లెవెల్ ప్రకారము ఇది లెవెల్ టూ పే స్కేల్ అనమాట. పంతొమ్మిది వేల తొమ్మిది వందలతో స్టార్ట్ అవుతుంది అండి. రైట్, సో ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కేటగిరీ వైజ్, రిలీజియన్ వైజ్ మనకు ఆల్రెడీ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. రైట్, ఇక్కడ కరోనా ఏజ్ రిలాక్సేషన్ ఇలాంటి కాన్సెప్ట్ అయితే లేదండి. రైట్, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఇక్కడ ఏజ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఎన్ని పోస్టులు ఉన్నాయండి? ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులు అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వేకెన్సీస్ జోనల్ వైజ్ యొక్క డిస్ట్రిబ్యూషన్ మనం నెక్స్ట్ ఈ యొక్క నోటిఫికేషన్ ఎండ్లో మనం తెలుసుకుందామండి. రైట్, ఇక్కడ ఇక్కడ మనకేంటి అప్లికేషన్స్ అనేది ఆన్లైన్ ఇన్వైట్ చేయడం జరుగుతుందండి. అప్లికేషన్స్ మనకు ఆన్లైన్లో ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ అప్లికేషన్లు ఒకరు ఒకరు ఒక్కొక్కరు ఒక్కొక్క అప్లికేషన్ చేసుకోగలరు. సరే, ఈ రెస్టాల్ మనకు మెడికల్ ఫిట్నెస్ నార్మల్గా ఉండాలి, ఎలా ఉండాలి, ఏముండాలి, ఇవన్నీ మనం తర్వాత చూద్దాం. ఈ యొక్క ఈ యొక్క పోస్టుల యొక్క బైఫర్కేషన్ కూడా మనకు జోనల్ వైజే ఉంటుందండి, జోనల్ వైజే ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ యొక్క ఇంపార్టెంట్ పాయింట్ ఏదైతే చూద్దామండి. రైట్, సో ఇక్కడ నెగటివ్ మార్కింగ్. సరే, ఇక్కడ మనకు వచ్చేసి వే ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే చూద్దాం ఎంతమందిని తీస్తాడు. రైట్, ఇక్కడ షార్ట్ లిస్టింగ్, ఎక్కడ short listing of candidates for the second stage అంటే ఫస్ట్ స్టేజ్ అయిపోయిన తర్వాత ఎన్ని లక్షల మంది రాస్తారో తెలియదు, కానీ ఫస్ట్ స్టేజ్ అయిపోయిన తర్వాత మనకు సెకండ్ స్టేజ్కి షార్ట్ లిస్ట్ చేయాలంటే పదహైదు one is to fifteen ratio, అంటే ఒక్క పోస్టుకు పదహైదు మందిని షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. ఒక్క పోస్టుకు పదహైదు మందిని అంటే దాదాపుగా ఎనభై వేల మందిని షార్ట్ లిస్ట్ చేయాలి. ఇక్కడ ఎనభై వేల మందిని షార్ట్ లిస్ట్ చేయాల్సి వస్తుంది. రైట్, సో రైట్, ఇక్కడ వేకెన్సీస్ are maybe increase అవ్వచ్చు, తగ్గచ్చు, తగ్గడం అయితే ఉండవు కానీ ఇంక్రీజ్ అయితే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. రైట్, సో ఇక్కడ వచ్చేసి marks, computer test marks will be normalized all the stages exam that involves multiple shift. Normalization అనేది ఉంటుంది, అప్లికబుల్ అవుతుంది అనేది ఒక పాయింట్ యొక్క అర్థం అన్నమాట. Right, computer based test two shall be informed through R R B, అంటే మీకు మెయిల్స్ ద్వారా కానీ ఎస్ఎంఎస్ ద్వారా కానీ ఇవన్నీ రావడం జరుగుతుంది. సరే, అది వేరే విషయం. మనకు నెగటివ్ వచ్చేసి ఒక క్వశ్చన్ తప్పు అయితే వన్ థర్డ్ మార్క్స్ మీకు పోతాయండి, గుర్తుంచుకోవాలి. ఒక క్వశ్చన్ తప్పు అయితే వన్ థర్డ్ మార్క్ పోతాయి. సో చాలా చాలా ఆలోచించి దీనికి ఆన్సర్స్ అయితే చేయాల్సి వస్తుంది అనమాట. రైట్, అలాగే కంప్యూటర్ బేస్డ్ టూ ఎగ్జామినేషన్కు ఎలాంటి నెగటివ్ మార్కింగ్ అనేది ఉండదు. కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ ఇక్కడ ఓకే, కంప్యూటర్ బేస్డ్ టూ కూడా ఉంటాయి నెగటివ్. ఇక్కడ there shall be no negative marking for the computer based aptitude test. C B T one C B T టూకు negative ఉంటాయి, బట్ సిబిఏటికి నెగటివ్ అనేది ఉండదు అని క్లియర్గా చేయడం జరుగుతుంది అనమాట. రైట్, సరే, ఇక నెక్స్ట్ ఇంకా ఏమేమి విషయాలు మనం చూసుకోవచ్చు, ఏమేమి విషయాలు మనం చూస్తూ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ గురించి ఎంత ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దాని తర్వాత ఏజ్ గురించి మనం చూద్దామండి. ఏజ్ ఏ విధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రైట్, సో ఏజ్ వచ్చేసి మనకు పోస్టింగ్ ఇవన్నీ మామూలుగా జనరల్గా వాళ్ళు ఎలా డిసైడ్ చేస్తారో ఆ విధంగానే ఉంటుందండి. రైట్, సరే, వేకెన్సీస్ అనేది కూడా మనకు మెడికల్ ఈ నాలుగు స్టేజెస్ ఉంటాయి. నాలుగు స్టేజెస్ అయిన తర్వాతనే మనకు క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. రైట్, ఇక్కడ మెడికల్ స్టాండర్డ్స్ గురించి ఇచ్చారండి. ఏం లేదు, కళ్ళు బాగుండాలా, చూసేదానికి మనిషి బాగుండాలా, అంతకంటే పెద్ద ఎక్కువగా ఇప్పుడు ఇక్కడ మెడికల్స్ కలర్ బ్లైండ్నెస్ ఇవ్వ ఉండకూడదు ఇలాంటివి, అంతేగాని హైట్ ఉండాలా, రన్నింగ్ ఉండాలి, ఇలాంటి కాన్సెప్ట్ ఏం లేదు.
రైట్. సో దీని తర్వాత వచ్చేసి దీని తర్వాత మనకు నెక్స్ట్ చెప్పుకోబోయేదంటే ఏజ్ రిలాక్సేషన్ అండి. ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వస్తామండి. ఎస్సీ ఎస్టీకి మామూలుగానే మనకు ఎయిటీన్ టు థర్టీ థర్టీ ఏమిచ్చాడు, ఎయిటీన్ టు థర్టీ ఇచ్చాడు అనమాట. బట్ ఇక్కడ మనకు ఎస్సీ ఎస్టీకి over to that five years extra ఇచ్చాడు, అంటే థర్టీ ఫైవ్ ఇచ్చాడు అనమాట. అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎస్సీ ఎస్టీ రాసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు మనకు త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా అంటే థర్టీ త్రీ ఇయర్స్ వరకు రాసుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు అయితే three years, six years, eight years వాళ్ళ వాళ్ళ యొక్క క్రైటీరియాని బట్టి. జనరల్ కేటగిరీ వాళ్ళైతే థర్టీ ఇయర్స్ ఏజ్ వరకు మాత్రమే రాసుకోగలరు, రైట్. సో నెక్స్ట్ అంటే ఈ ఆల్రెడీ రైల్వేలో ఎంప్లాయీ చేస్తున్న ఉద్యోగం చేస్తున్న వాళ్లకు కొంత ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారు. యూఆర్ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, రైట్. వాళ్ళు కామన్గా forty, forty three, forty five years వరకు కూడా వాళ్ళు ఎగ్జామ్ రాసుకునేదానికి ఎలిజిబుల్ ఉంటారనమాట వాళ్ళు, రైట్. సరే, నెక్స్ట్ చూద్దామండి. ఇక డేట్ ఆఫ్ బర్త్ మనకి ఎగ్జాక్ట్గా ఎక్కడి నుంచి అడుగుతున్నాడు, ఎక్కడి నుంచి అడుగుతున్నాడు? ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఏదైతే ఉండాలి. తర్వాత మనకు second July nineteen ninety four నుంచి ఉండాలి అని అడుగుతున్నాడు అనమాట. ఎక్కడి నుంచి? Second July nineteen ninety four. అదే ఓబీసీ అయితే nineteen ninety one second July, S C S T అయితే nineteen eighty nine nineteen eighty nine కూడా అడుగుతున్నాడు సెకండ్ జూలై, రైట్. ఇక్కడ వచ్చేసి lower limit of all the candidates ఎంతవరకు ఉండాలి అంటే two thousand six first July of two thousand six వరకు ఈ మధ్యలో ఏజ్ క్రైటీరియా మనకు ఉండాలి అని అడుగుతున్నాడు అనమాట, రైట్. సరే, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ యొక్క ఇంపార్టెంట్ ఎసెన్షియల్ మనకు క్వాలిఫికేషన్స్ ఏముంటాయండి? ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ మనకు కింద లిస్ట్లో ఇవ్వడం అయితే జరిగింది. దాని గురించి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, రైట్. ఇక్కడ ఫీజు అనేది ఉంటుందండి. ఫీజు అనేది గ్యారంటీగా ఎస్ మనకు ఈ యూఆర్కు వీళ్ళకైతే మాత్రం five hundred rupees fee pay చేయాల్సి వస్తుంది. రిమైనింగ్ వాళ్ళకు వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ రూపీస్ అనేది ఫీజు పే చేయాల్సి వస్తుంది అనమాట, రైట్. సరే, మరి చూద్దాం. Next mode of fee payment ఇవన్నీ పక్కన పెడదాం, మనకి ఏం అంత ఇంపార్టెంట్ ఏం కాదు ఇక్కడ, తర్వాత మళ్ళీ నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. సరే, నెక్స్ట్ మనకు ఏం అడుగుతున్నాడు, రైట్. ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ గురించి మనం మాట్లాడుకుందాం. రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది సార్ అంటే మనకు మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అవన్నీ సబ్మిట్ అయిన తర్వాత సబ్మిట్ అయిన తర్వాత రిక్రూట్మెంట్ ప్రాసెస్లో first computer based test one అనేది ఉంటుందండి. Computer based test one, C B T test two, ఆ తర్వాత C B A T computer based aptitude test. ఈ మూడు టెస్టులు అయిపోయిన వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన వాళ్లకు మెడికల్ డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది మనకు ఉంటుందన్నమాట. ఇది ఈ స్టేజ్ సెలక్షన్ ప్రాసెస్లో మనకు తీసుకునే స్టేజెస్ గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. సరే, నెక్స్ట్ చూద్దామండి. ఆ ఫస్ట్ స్టేజ్లో ఎలా ఉంటుంది? ఫస్ట్ స్టేజ్లో ఎలా ఉంటుంది అంటే మనకు computer based test examination one అనేది ఉంటుంది. సో అవి కామన్గా స్క్రీనింగ్ టెస్ట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. షార్ట్ లిస్ట్ చేసేదానికి దేనికి కంప్యూటర్ బేస్డ్ టూకు షార్ట్ లిస్ట్ చేస్తారనమాట ఈ సిబిటి వన్లో, రైట్. సో ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలనుకుంటే ఇక్కడ వచ్చేసి మనకు డ్యూరేషన్ వచ్చేసి అరవై నిమిషాలు ఉంటుందండి. డెబ్బై ఐదు క్వశ్చన్స్ మనకి ఇవ్వడం జరుగుతుంది. టఫే, అరవై నిమిషాలు డెబ్బై ఐదు క్వశ్చన్స్ టఫే ఉంటాయి, రైట్? అంటే ఆ విత్ ఇన్ the టైంలో మనం చేయడం కష్టం అవుతుంది. మ్యాక్సిమం మార్క్స్ డెబ్బై ఐదు, ఒక మార్క్ ఫర్ క్వశ్చన్స్ ఉంటుంది. వన్ థర్డ్ వచ్చేసి నెగిటివ్ మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే చూస్తున్నారో దీనికి సంబంధించి కోర్సు కూడా మనకు సైనిక యాప్లో లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. మిస్ అవ్వద్దండి. పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా కోర్సెస్ అనేది మీకు కంప్యూటర్ బేస్డ్ వన్ టూకు సంబంధించి మ్యాక్సిమం వరకు మీకు కోర్స్ అనేది లాంచ్ చేయడం అయితే జరుగుతుంది, రైట్? ఇక్కడ పాస్ పర్సంటేజ్ విషయానికి వస్తే చూడండి, ఫార్టీ పర్సెంట్ ఉండాలి you're and UWS. మిగిలిన వాళ్ళు ఓబీసీ వాళ్ళు వచ్చేసి thirty percent, S C thirty percent, ఎస్టీకి వచ్చేసి ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకే పాస్ పర్సంటేజ్ అనమాట. అంతవరకు పాస్ అయితే వాళ్ళు సెకండ్కు ఎలిజిబిలిటీ ఉంటారు, కానీ దాంట్లో కూడా మనకు మెరిట్ మెరిట్ వస్తేనే, రైట్? సరే, దీని తర్వాత చూద్దామండి మనకు కంప్యూటర్ బేస్డ్ వన్లో ఏముంటుంది, టెస్ట్ వన్లో ఏముంటుంది. కామన్గా జనరల్ సిలబస్, జనరల్ సబ్జెక్టే ఉంటాయండి. ఎంసీక్యూలు అనేది ఉండడం జరుగుతుంది. ఎంసీక్యూలో మ్యాథమెటిక్స్ ఏవైతే మనము మన కోర్సెస్లో చెప్తున్నామో సేమ్ మ్యాథమెటిక్స్ అన్నీ కంపల్సరీగా ఇదే సిలబస్ ఉంటుంది. సిలబస్ గురించి ఇంకొకసారి డీటెయిల్గా నేను తెలియజేస్తాను ఏ ALP సిలబస్ గురించి. మెంటల్ అబిలిటీ అంటే మనకు రీజనింగ్ అనమాట. Mental ability is nothing but reasoning. ఆ రీజనింగ్ ఉంటుంది. ఇంకా జనరల్ సైన్స్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది. బట్ ఇక్కడ లేదంటే ఇంగ్లీష్ ఉండదండి, ఇంగ్లీష్ అనేది ఉండదు. General science and general awareness అన్నీ మనకు టెన్త్ క్లాస్ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్తోనే మనకి ఇవ్వడం జరుగుతుంది అని చెప్తారు. బట్ ఆ అండర్స్టాండింగ్ లెవెల్ అనేది చాలా టఫ్గానే ఉంటుంది, రైట్? సరే, మరి నెక్స్ట్ కంప్యూటర్ బేస్డ్ టూ గురించి మనం మాట్లాడుకుంటే చూడండి, ఇక్కడ మన కంప్యూటర్ బేస్డ్ టూలో మనకు వన్ నుంచి fifteen percent one is to fifteen రేషియోలో మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ టూకు తీసుకుంటారు. అది గమనించాల్సిన విషయం. అంటే ఐదు వేల ఆరు వందల పోస్ట్ ఉంటే దాదాపు ఎనభై ఎనభై రెండు వేల మందిని తీసుకుంటారు అనమాట, right? So that is a huge, right? ఇక్కడ ఫిఫ్టీన్ టైమ్స్ తీసుకుంటారు. ఫిఫ్టీన్ టైమ్స్ తీసుకుంటే మనకి ఇక్కడ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ యొక్క డీటెయిల్స్ ఏంటంటే మనకు టూ పార్ట్స్లో ఉంటుంది, పార్ట్ ఏ పార్ట్ బి అని. పార్ట్ ఏ పార్ట్ బి. ఇక్కడ వచ్చేసి టోటల్ డ్యూరేషన్ రెండున్నర గంట ఉంటుందండి, రెండున్నర గంట ఉంటుంది. టోటల్గా నూట డెబ్బై ఐదు క్వశ్చన్లు అడగడం జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. సేమ్ పార్ట్ ఏలో నైంటీ మినిట్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, పార్ట్ బిలో sixty minutes seventy five questions ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మినిట్స్కు ఆ యొక్క టైం క్వశ్చన్స్కు మినిట్స్ తక్కువ ఉంటాయి, క్వశ్చన్సే ఎక్కువగా ఉన్నాయి అన్నమాట, రైట్? సో సరే, మరి పార్ట్ ఏ పార్ట్ బి గురించి, పార్ట్ బి వచ్చేసి మామూలుగా మనం టెక్నికల్గా మాట్లాడుకోవచ్చు. పార్ట్ ఏ కామన్గా మళ్ళీ సేమ్ అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఇలాంటివి ఉంటాయి అన్నమాట, రైట్? సో ఇందులో కూడా మనకు వన్ థర్డ్ నెగిటివ్ ఉంటుంది, రైట్? ఇక్కడ forty percent E W S and U R ఉంటుంది, ఓబీసీకి థర్టీ ఉంటుంది, ఎస్సీకి థర్టీ ఉంటుంది, ఎస్టీకి ట్వంటీ ఫైవ్ ఉంటుంది అనమాట, రైట్? సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఏం అడుగుతున్నాడు అంటే మ్యాథమెటిక్స్, మళ్ళీ సిలబస్ గురించి మళ్ళీ మాట్లాడుతున్నాడు, సిలబస్ గురించి మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే only the marks scored in part A shall be counted for short listing of candidates. అంటే ఈ short listing of only part ఏలో ఎంత ఎవరికైతే స్కోర్ బాగా వస్తుందో వాళ్ళకి వాళ్ళనే మనకు నెక్స్ట్ స్టేజ్కి షార్ట్ లిస్ట్ చేసేదానికి వీలుంటుంది, ఓన్లీ పార్ట్ ఏలో మాత్రమే అని అడిగాడు అనమాట. Right, for further stages, further next stages కోసము. Right, the candidates irrespective of community is able to secure qualifying marks thirty five percent ఇస్తే చాలు. పార్ట్ బిలో మనకు థర్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే చాలు. బట్ అక్కడ సెలక్షన్ క్రైటీరియా వచ్చేసి పార్ట్ ఏలో మనం ఎన్ని మార్క్స్ తెచ్చుకున్నాం అనేది ఇంపార్టెంట్. పార్ట్ బిలో థర్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే చాలు అని అడగడం జరిగిందనమాట. రైట్, సో అంటే దీంట్లో డెబ్బై వచ్చినా కూడా ఏం అంత పెద్ద లాభం ఏమి ఉండదు, మనకు రావాల్సింది మెయిన్గా పార్ట్ ఏలో. సరే, మరి ఇప్పుడు పార్ట్ ఏ గురించి వాటి యొక్క క్వాలిఫికేషన్ సంబంధించి ఏమి సిలబస్ అడుగుతున్నాడు అంటే మనకు మ్యాథ్స్ సేమ్ అదే అడుగుతాడండి, దింపుతాడు, ఇంకేముండదు. General intelligence and general reasoning, right, same అవే ఉంటాయి ఏదైతే మనకు పార్ట్ ఏలో ఉంటాయో, అంటే ఫస్ట్ స్టేజ్లో ఉంటాయో సెకండ్ స్టేజ్లో కూడా కాస్త అటు ఇటు చేంజెస్ ఉండొచ్చు, కానీ as it is syllabus maximum అదే ఉంటుంది అనమాట. ఇక బేసిక్ సైన్స్ ఇక్కడ సి, ఇక్కడ మెయిన్ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే సిలో basic science and engineering. So ఇక్కడ మనము కాస్త ఒక సబ్జెక్ట్ అనేది టెక్నికల్ సబ్జెక్ట్ వెళ్ళిపోతుంది. టెక్నికల్ సబ్జెక్ట్ జనరల్ సబ్జెక్ట్ కంటే టెక్నికల్ సబ్జెక్ట్కి వెళ్ళిపోతుంది. వాళ్ళ వాళ్ళ ఇర్రెస్పెక్టివ్ ట్రేడ్స్ మీద ఒక సబ్జెక్ట్ అనేది మనకు ఉండడం జరుగుతుంది, అది గమనించాల్సిన విషయం. రైట్, సిలబస్ నెక్స్ట్ సిలబస్లో పార్ట్ బి కూడా ఉంది కదా, పార్ట్ బిలో కూడా క్వాలిఫై మార్క్స్ అనమాట. ఓన్లీ థర్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే చాలు, థర్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే చాలు. సిలబస్ ఫర్ వేరియస్ ట్రేడ్స్ అంటే ఐటీఐ చేసిన వాళ్ళకు ఐటీఐకి సంబంధించి, రైట్, సో ఆ డిఫరెంట్ డిఫరెంట్గా ఏవైతే ట్రేడ్స్ ఉంటాయో వాళ్ళ ట్రేడ్కి సంబంధించి పార్ట్ బిలో మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ పార్ట్ ఏ సిలో వచ్చేసి కామన్గా టెక్నికల్ సబ్జెక్ట్సే అని మనం చెప్పుకోవచ్చు. సరే, నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మనల్ని అడిగేది ఏంటి అంటే qualification for group of trades, right. So ఇక్కడ ట్రేడ్స్ గురించి అడిగారు, different different trades, right. Electrical engineering and combination of various స్ట్రీమ్స్కి వచ్చేసి మనకు క్వాలిఫికేషన్ ఏముండాలి. సో ఈ విధంగా కొంచెం డీటెయిల్గా మన తర్వాత మళ్ళీ దీని గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. రైట్, కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్లో ఏంటంటే C B T one, C B T test two clear అయిన తర్వాత సి కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్కు ఎయిట్ మెంబర్స్ను, అంటే first one is to fifteen తీసేవాడు, మళ్ళీ దీంట్లో ఫేజ్ టూలో మనకు స్టేజ్ టూలో ఎయిట్ మెంబర్స్నే తీస్తాడు. దేనికి? కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ గుర్తుంచుకోవాలా. సో అది మాత్రం గుర్తుంచుకోవాలా. అంటే ఇక్కడ కాంపిటీషన్ వన్ is to ఎయిటే అయిపోయింది అనమాట. రైట్, సో అంటే మిగిలిన వాటిని పాస్ అవ్వాలి, అది గుర్తుంచుకోవాలా. సార్ నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకు క్వాలిఫైయింగ్ మార్క్స్. ఇందులో కూడా ఏంటంటే మనకు ఆ క్వాలిఫైయింగ్ మార్క్స్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఎట్లా అంటే ఇప్పుడు qualifying marks all candidates irrespective of community must secure minimum of score of forty two marks in each test, right, separately to qualify in the computer based aptitude test అనేసి ఇవ్వడం జరిగింది అనమాట, right. So the merit list will be prepared only from amongst the candidates qualifying computer based aptitude test. Seventy percent of weightage will be given for marks obtained in part A of computer based test two and thirty percent weightage mark for score obtained in the computer based aptitude test, right. So ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి, పార్ట్ ఏలో పార్ట్ ఏలో సెవెంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది, పార్ట్ బిలో కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్లో థర్టీ పర్సెంట్ వెయిటేజ్ అనేది మనకు ఉంటుంది అనమాట. ఈ డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కామన్గా మనకు తెలిసినవి, అంటే డీటెయిల్గా నెక్స్ట్ వీడియోస్లో అనేది మనం తెలుసుకుంటున్నాం తెలుసుకుందామండి ఎలా అప్లై చేసుకోవాలనేది, రైట్. ఆ వెబ్సైట్ కంప్యూటర్ మనకి ఆర్ఆర్బి వెబ్సైట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. రేపు నోటిఫికేషన్ రిలీజ్ కాగానే ఆ వెబ్సైట్ గురించి మనం తెలుసుకోవచ్చు. ఆ వెబ్సైట్లో వచ్చేసి కామన్గా వెబ్సైట్స్ ఆఫ్ ఆర్ఆర్బీస్ పార్టిసిపేటింగ్ వచ్చేసి ఈ రకంగా మనకు ఆల్రెడీ చాలా రకాల వెబ్సైట్ ఆ జోనల్ వైజ్ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. సరే, సో ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్, అప్లికేషన్స్ ఇవన్నీ అప్లికేషన్ చేసేటప్పుడు మనం చూసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, కామన్గా మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి ఆ లెవెల్ టూలో దాదాపు nineteen thousand nine hundred salary base వస్తే మనకు ఇక్కడ మనకు వచ్చేసి క్వాలిఫికేషన్ కూడా మనం ఒకసారి చూసుకోవాల్సి వస్తుంది. ఏం క్వాలిఫికేషన్ కావాల్సి వస్తుంది అంటే టెన్త్ క్లాస్ కంపల్సరీగా పాస్ అవ్వాలి, అది మాత్రం కంపల్సరీ. ఐటీఐ చేసి ఉండాలి, ఏ ట్రేడ్ అయినా కావచ్చు. ఇక్కడ ట్రేడ్స్ ఇచ్చారు, ట్రేడ్స్ ఇచ్చారు, డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ ఇచ్చారు. టెన్త్ క్లాస్ ప్లస్ ఐటీఐ అయినా ఉండాలి. లేదు సార్ మేము టెన్త్ క్లాస్ ఐటీఐ చేయలేదు, ఇంకా వేరే ఇంకేమన్నా ఉంటాయా? మెట్రికులేషన్ అంటే tenth class plus course completed act and apprenticeship apprentice apprenticeship చేసన్నా ఉండాలి, అప్రెంటిస్షిప్ చేసన్నా ఉండాలి ఏదో ఒక ట్రేడ్లో, రైట్. ఆ మెన్స్ పైన మెన్షన్ చేసిన ట్రేడ్లో. లేదు matriculation plus three years diploma అన్న కలిగి ఉండాలి, mechanical, electrical, electronics, automobile and engineering. అంటే త్రీ ఇయర్స్ డిప్లొమా అంటే మనకు డిప్లొమా ఇస్తారు, దాని తర్వాత ఇంజనీరింగ్ బీటెక్ కూడా ఇస్తారు. సో ఆ విధంగా మనకు నెక్స్ట్ అది లేదు, combination of various streams of these engineering discipline from a recognised institute in lieu of I T I. I T I లేకుండా ఇంకేదన్నా రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్లో ఏమైనా చేశారా అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. Degree in the engineering discipline as above will also be accepted in lieu of diploma in engineering, right. అంటే ఇక్కడ బీటెక్ ఎక్కడ మెన్షన్ చేయలేదు కదా సార్ అంటే ఇక్కడ ఇది బీటెక్ అనమాట. డిగ్రీ అంటే బీటెక్ డిగ్రీ, బీటెక్ చేసిన వాళ్ళు కూడా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఎలిజిబుల్ అవుతారు అని అడగడం జరిగింది. ఇక వేకెన్సీస్ విషయానికి వస్తే వేకెన్సీస్ విషయానికి వస్తే ఇక్కడ జోనల్ వైజ్ ఇచ్చాడనమాట. మనకు సికింద్రాబాద్ విషయానికి వద్దామండి. సికింద్రాబాద్లో మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే కామన్గా సికింద్రాబాద్కి ఎవరైతే అప్లై చేసుకుంటారో, సో సికింద్రాబాద్కి వచ్చేస్తే మనకు ఐదు వందల యాభై తొమ్మిది ప్లస్ నూట తొంభై తొమ్మిది, రైట్. సో ఐదు వందల ఐదు వందలు ఒక రెండు వందలు ఏడు వందలు ఏడు వందల యాభై ఎనిమిది పోస్టులు అయితే మనకు అక్కడ ఉండడం జరుగుతుంది అనమాట, రైట్. ఏడు వందల యాభై ఎనిమిది పోస్టులు ఓన్లీ సికింద్రాబాద్ జోన్కు ఉండడం జరుగుతుంది. సో దీని తర్వాత ఏమైనా సర్టిఫికెట్స్ ఇవన్నీ మనకు ఇవ్వడం జరుగుతుంది. సో డీటెయిల్ నోటిఫికేషన్ గురించి డీటెయిల్ నోటిఫికేషన్ గురించి ఇదండి. సో ఈ యొక్క computer based test one test టూలోకి సంబంధించి హాఫ్ ఆఫ్ the portion అయితే మనకు సైనిక యాప్ ద్వారా మీకు పర్ఫెక్ట్గా ఫుల్ఫిల్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. పర్ఫెక్ట్గా ఫుల్ఫిల్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఏఎల్పికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ కావచ్చు, ప్రీవియస్ పేపర్స్ కావచ్చు, ఇవన్నీ మనకు సైనిక యాప్లో త్వరలోనే మనకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. The best courses lowest ప్రైస్లోనే మీకు అందివ్వడం అయితే మా యొక్క ఇంపార్టెన్స్ అనమాట, రైట్. సో వీడియో నచ్చినైతే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you very much. జై హింద్.